హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటారు కదండి, ఎంతో టేస్టీగా ఇంకా హెల్తీగా ఆమ్లా క్యాండీస్ని ఎలా తయారు చేసేది చూపించబోతున్నాను. ముందుగా మనకి సీజన్లో ఆమ్లాస్ అయితే దొరుకుతూ ఉంటాయి కదండి, వాటి కోసం ఇక్కడ పావు కేజీ ఆమ్లాస్ని అలాగే పావు కేజీ పటిక బెల్లాన్ని తీసుకున్నానండి. మీరు పటిక బెల్లం ప్లేస్లో షుగర్ అయినా బెల్లం అయినా ఏదైనా వాడుకోవచ్చు, అది మీ చాయిస్ అనమాట. ముందుగా ఇక్కడ నేను రావి ఉసిరి అయితే తీసుకుని మంచిగా వాష్ చేసుకున్నాను. తర్వాత వీటిని ఒక ఇడ్లీ పాత్రలో పెట్టి నేను ఉడకబెట్టుకుంటున్నానండి. మీరు డైరెక్ట్గా బాయిల్ చేసుకోవచ్చు రావి ఉసిరి అనేవి వాటర్లో, లేదు అంటే ఇలా ఇండైరెక్ట్గా స్టీమర్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ముందుగా వాటర్ వేసి ఇడ్లీ పాత్రలో హీట్ చేసుకున్నాక ఇలా ఒక రేకులో ఇలా రావి ఉసిరి అన్నీ సర్దుకుని ఇప్పుడు పెట్టుకుని 5 to 10 minutes cook చేస్తే సరిపోతుందండి. మనకి అంతకన్నా ఎక్కువ టైం అయితే పట్టదనమాట. తరువాత పటికి బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసుకుని ఇలా పౌడర్ అయితే చేసుకున్నానండి. డైరెక్ట్గా వేస్తే మనకి బ్లేడ్స్ పాడవుతాయి. స్మాష్ చేసుకుని పౌడర్ చేసుకోండి. తర్వాత వచ్చేసి చూడండి ఎంత మంచిగా కుక్ అయ్యాయో. ఒక 5 to 10 మినిట్స్లో మనకి ఈజీగా ఈ విధంగా కుక్ అయిపోతాయి. నైఫ్ పెట్టి కట్ చేయక్కర్లేదండి, చక్కగా చేతితోనే మనకి తొనల్లాగా సెపరేట్ అయిపోతాయి అన్నమాట. ఒక గాజు బౌల్ అయితే తీసుకున్నాను, అందులో ఈ విధంగా తొనలన్నీ కూడా వేసుకున్నానండి. తర్వాత పక్కనే పెట్టిన పటికి బెల్లం పౌడర్ని కూడా దీంట్లో వేసుకుంటున్నాను. పావు కేజీ రావి ఉసిరికి నేను 150 గ్రామ్స్ వరకు పటికి బెల్లం పౌడర్ అయితే తీసుకుంటున్నానండి. మీరు కొంచెం షుగర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక 200 గ్రామ్స్ వరకైనా తీసుకోవచ్చు, లేదు అంటే 150 గ్రామ్స్ అయితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి లెమన్ జ్యూస్ వేసుకుంటే కొంచెం మనకి ఆ పుల్ల పుల్లగా ఇవి కొంచెం వగరుగా ఉంటాయి కదండి, ఆ వగరు అనేది తగ్గుతుందని చెప్పి కొంచెం లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ వేసుకుంటున్నానండి నేను. మీరు కొంచెం ఎక్కువ చేసుకునే క్వాంటిటీ అయితే ఒక 2-3 స్పూన్స్ అన్న వేసుకోండి. హాఫ్ కేజీ కేజీ అలా చేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక్క స్పూన్ మాత్రం లెమన్ జ్యూస్ అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఇదంతా కూడా ఒక్కసారి కలుపుకుని దీనిపైన లిడ్ అనేది మనకి లూజ్గా ఉండాలండి, కొంచెం గాలి వెళ్ళేటట్టుగా ఉండాలన్నమాట. టైట్ లిడ్ ఉన్నదైతే మీరు పైన ఒక క్లాత్ లాంటిది ఏమన్నా కట్టుకోండి, లేదు కొంచెం లూజ్గా ఉంటుంది అంటే లిడ్ పెట్టుకుంటే సరిపోతుంది. నాకైతే ఈ గాజు బౌల్ పైన లిడ్ అనేది చాలా లూజ్గా ఉంటుందన్నమాట, అందుకని నేను ఈ బౌల్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. దీనిపైన లిడ్ పెట్టేసి ఒక 8 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, కింద ఇంకా కరగలేదు పూర్తిగా, ఈ విధంగా వచ్చాయన్నమాట. మరలా ఒక లిడ్ పెట్టేసుకుని ఒక 2 డేస్ తర్వాత మరలా మీకు చూపిస్తున్నానండి. 2 డేస్ తర్వాత పైన ఎండలోకి అయితే తీసుకెళ్ళాను. మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా, పటికి బెల్లం వాటర్ని అది అబ్జర్వ్ చేసుకుని కొంచెం ఉబ్బినట్టుగా వచ్చాయన్నమాట. ఇప్పుడు నా దగ్గర బటర్ కవర్స్ అవి ఏమి లేవండి, ఇలా పాలిథిన్ కవర్లో ఈజీగా ఉంటుందని వేసుకుంటున్నాను. మీరు ఇలా కవర్స్లోనే వేసుకోవచ్చు, లేదంటే క్లాత్ పైన ఆరబెట్టుకోవచ్చండి, అది కూడా మీ చాయిస్ అనమాట.
ఇలా ఒక్కొక్కటిగా ఆరబెట్టుకుని చక్కగా ఒక 2-3 డేస్ అయితే పెట్టుకోవాలండి. తర్వాత వాటర్ ఉన్నది కదండి, మనం ఆమ్లాస్ ఊరబెట్టిన వాటర్ అయితే నేను ఒక 5 మినిట్స్ ఇలా స్టవ్ పైన బాయిల్ చేసుకుని రోజు మార్నింగ్ కొంచెం హాట్ వాటర్ అయితే తీసుకుంటానండి నేను. అందులో మిక్స్ చేసుకుని తాగుతున్నాను అనమాట. గ్లాస్ కానీ 2 గ్లాసులు కానీ మీరు కూడా తీసుకునేటప్పుడు ఇలా వాటర్ని యూస్ చేసుకోండి, చాలా ఫ్రీగా ఉంటుంది. మనం ఇలా కాకపోయినా షర్బత్తులాగా తాగొచ్చు, లేకపోతే జ్యూసుల్లానే మిక్స్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అనమాట. వేస్ట్ చేయకండి వాటర్ అయితే, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి వాటిని ఒక 4 డేస్ అయితే ఆరబెట్టానండి నేను ఎండలో. ఇప్పుడు మనకి వింటర్ సీజన్లో కొంచెం నీరెండలా వస్తుంది కదా, నేనైతే 4 డేస్ ఆరబెడితే ఈ విధంగా నాకు మంచిగా ఎండిపోయాయి అనమాట. ఇప్పుడు పైన కోటింగ్ కోసం నేను ఒక 2-3 స్పూన్స్ పటికి బెల్లం ఇలా మొత్తం అంతా కోటింగ్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుంటే మనకి పైన ఒక లేయర్ ఫామ్ అవుతుంది. ఇవి ఇప్పుడు 1 ఇయర్ వరకు మనకి చక్కగా స్టోర్ అవుతాయండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి, స్కిన్కి మంచిది, ఇంకా మనకి హెయిర్కి మంచిది, హెల్త్కి కూడా మంచిది. లంగ్స్ పాడైతే వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తుందండి. అలాగే హార్ట్ కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో మనకి చాలా ఉపయోగపడుతుంది. లోపలంతా జ్యూసీగా, పైన ఇలా డ్రైగా చాలా బాగా కుదిరాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి రోజుకొకటి తీసుకోండి, చాలా మంచిదండి నిజంగా. ఇదండి వాళ్ళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you. Thanks for watching.